ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు, అంటే లాస్ట్ ఇయర్ వచ్చి నేను ఇలాంటి కార్యక్రమం చేద్దామనుకుంటున్నాను, ఇంతమంది పిల్లలకి ఒక పెద్ద బ్యాచ్ తీసుకొని వారందరికీ కూడా ఈ ఇంటర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ ఎప్సెట్ వీటికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు మొదలు పెడతాను అని చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. మనందరికీ తెలుసు, మన గౌరవ ఎమ్మెల్యే గారు గత సంవత్సరం కాలం పైనుంచి కూడా మన జిల్లాలో ముఖ్యంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా విద్యకి సంబంధించిన కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున తీసుకోవడం జరిగింది. ఆయన నేను ఎప్పుడు కలుసుకున్నా ఆయన మాట్లాడేది విద్య గురించే. మన మహబూబ్ నగర్లో ఇంకా ఏం చేయాలి అంటే స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేయాలి, కాలేజ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏం చేయాలి, పిల్లల్లో ఈ అవేర్నెస్ కానీ అవగాహన కానీ వారి నైపుణ్యాలు కానీ పెంచడానికి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, అదేవిధంగా ఇంకా ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి, కొత్త కొత్త సంస్థలు ఏమి మహబూబ్ నగర్కి తీసుకురావచ్చు, అదేవిధంగా యువతలో ఈ స్కిల్స్ నైపుణ్యాలు పెంచడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏ విధంగా చేయొచ్చు. ఎప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చి నేను మాట్లాడినా కూడా మొత్తం అంతా కూడా మేము మాట్లాడుకునేది ఈ అంశాల గురించే ఉంటుంది. అంటే ఇలాగ చాలా తక్కువ మంది మనకి కనిపిస్తారు. అంటే ప్రతి అనుక్షణం కూడా విద్యాభివృద్ధి కోసం తపన పడే జెన్యున్గా చాలా నిజాయితీగా విద్య అభివృద్ధి చెందాలి అని తపన పడే నాయకులు చాలా అరుదుగా కనిపిస్తారు. సో మనకి ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉండడం మన మహబూబ్ నగర్ ప్రజల అదృష్టం అని మనం అనుకోవాలి. సో ఈ పయనీర్ కార్యక్రమం కానివ్వండి, లేకపోతే మహబూబ్ నగర్ ఫస్ట్ అని తీసుకున్న నవరత్నాల కార్యక్రమం కానివ్వండి, తర్వాత మనకి ఇప్పుడు కొత్తగా మన జిల్లాకు వస్తున్న కొత్త కొత్త విద్యా సంస్థలు కానివ్వండి, పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, లా కాలేజ్ కానీ, ఇప్పుడు ఈ ట్రిపుల్ IT కానీ, తర్వాత మనకి ఇప్పుడు ఐటీఐలు 2 అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా కూడా మన మహబూబ్ నగర్ జిల్లాలో రూపొందాయి, ఇవి కానివ్వండి. తర్వాత ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా తొందరలోనే అది కూడా మనకి అవుతుంది. సో ఇట్లాగా చూస్తే చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ పయనీర్ కార్యక్రమం మనకి మన boys junior college, girls junior కాలేజ్లో చదువుతున్న పిల్లల్ని ఎంపిక చేసుకొని అక్కడ వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేసి, ఇందాక మన ప్రిన్సిపల్స్ ఇద్దరు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. వారికి మంచి లెక్చరర్స్తో ఈ కోచింగ్ అనేది ఏర్పాటు చేయడము, అది కూడా ఆయన సొంత నిధులతోనే ఇది అంతా చేయడం. తర్వాత కాలేజ్ అయిపోయాక పిల్లలు అంటే వాళ్ళు కాలేజ్ తర్వాత క్లాసులు జరిగినప్పుడు వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి స్నాక్స్ అరేంజ్ చేయడము, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. సో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ఇప్పుడు మనకి కోచింగ్ తీసుకున్న వాళ్ళలో దాదాపు 105 మంది మంచి 114 నంబర్ పెరుగుతుంది. సో 114 మంది మనకి క్వాలిఫై అవడము, అందులో చాలామంది చాలా మంచి ర్యాంకులు. ఇప్పుడు 7,000 9,000 ర్యాంక్స్ అంటే హైదరాబాద్లో ఏదో పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో చదువుకున్న పిల్లలకు కూడా ఏదో చాలా ఎక్కడో ర్యాంకులు వస్తున్న కాలం ఇది. ఈ కోచింగ్తో మన మహబూబ్ నగర్లో ఇంత చక్కటి ర్యాంక్స్ తెచ్చుకోవడము, ఇది మన గౌరవ ఎమ్మెల్యే గారిని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరు చేపట్టిన కార్యక్రమాలు ప్రతిదీ కూడా విజయవంతం అవుతున్నాయి. ముందు ముందు కూడా ఇంకా విద్యాభివృద్ధి మన మహబూబ్ నగర్లో జరిగి ఎడ్యుకేషన్ హబ్గా మన మహబూబ్ నగర్ డెఫినెట్గా ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ హబ్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు.